ఎస్సీ వర్గీకరణ జరగాలని 30 ఏళ్లుగా పోరాటాలు చేస్తున్న విషయం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా వర్గీకరణ చేయడం వల్ల 22,500 ఉద్యోగాలు మాదిగ మాదిగ ఉపకులాలకు వచ్చాయి. ఆ తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత సంక్షేమ రంగాల్లో 183 జీవో తీసుకురావటం జరిగింది, వర్గీకరణ జీవో. అట్లనే ఎన్ఎస్ఎఫ్డిసి పథకాలు కానీ, ఇన్నోవా కార్లు కానీ దళితులకు ఇచ్చినటువంటి చరిత్ర అది చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ నా ఎస్టీ అని అంటున్నాడు ఆయన. మరి నా ఎస్సీ నా ఎస్టీ అన్నప్పుడు మాదిగా మాలా రెల్లి కార్పొరేషన్ ఏర్పాటు చేసి 5 ఏళ్లు గడిచినా ఆ కార్పొరేషన్లకి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్లే అలంకారప్రాయంగా ఉంచారు. ఎస్సీ ఎస్టీ సప్లా నిధులన్నీ కూడా దారి మళ్లించి నవరత్నాల పథకాలకు వాడారు ఆ విధంగా. అదేవిధంగా 27 పథకాలు దళితులకు చెందిన ఎస్సీ ఎస్టీలకు చెందిన సబ్సిడీ రుణాలు ఇచ్చే 27 పథకాలని రద్దు చేయటం వల్ల దళితులకు ఉపాధి లేకుండా పోయింది. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, విద్యా అవకాశాలు లేవు, పక్క రాష్ట్రాలకి పేదరికంతో వలసపోయే పరిస్థితి వచ్చింది. ఇందుకు కారణం ఎవరై అంటే జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ నా ఎస్టీ అంటూనే ఇవాళ ఈ రాష్ట్రంలో దళితుల అభివృద్ధిని కుంటుపరిచింది జగన్మోహన్ రెడ్డి. దళితులకు భద్రత లేకుండా పోయింది కూడా జగన్మోహన్ రెడ్డి వల్లే. నర్సీపట్నం డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలుకొని కాకినాడ సుబ్రహ్మణ్యం వరకు ఇవాళ అనంతబాబు అనే ఒక ఎమ్మెల్సీ అతను డోర్ డెలివరీ చేసి చంపేసి సుబ్రహ్మణ్యాన్ని ఇచ్చేస్తే అతన్ని పక్కన కూర్చోబెట్టుకుంటాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అంటే నా ఎస్సీ నా ఎస్టీ అంటూనే ఈరోజు దళితులకు భద్రత లేకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి వల్ల ఏ సంకేతం ప్రజలకు వెళ్తుంది? అట్లాగే మాదిగ కార్పొరేషన్కి నిధులు లేవు, లిడికాపుకు నిధులు లేవు. మరి మాదిగలకి ఈ రోజున అంటే ఇదే నియోజకవర్గంలో ఇంతకుముందు తానేటి వనిత గారు హోంశాఖ మంత్రిగా ఉన్నారు. గడ్డం శ్రీనివాస్ అనే ఒక వ్యక్తిని చంపేస్తే, ఎఫ్రాయిం అనే వ్యక్తిని చంపేస్తే ఆమె ఏం చేయగలిగింది? ఏ కారణాలు లేకుండా కూడాను కేసు పెట్టకుండా మూసేశారు. అంటే ఆమె ఒక హోమ్ మినిస్టర్ అయ్యింది కూడా ఒక హోంశాఖ అదే మన ఒక హోమ్ గార్డును కూడా వేయలేనటువంటి పరిస్థితులు ఆమె ఉందంటే ఆయన ఈ ఎస్సీ ఎస్టీలకి ఎలాంటి పదవులు ఇచ్చాడంటే అలంకారప్రాయంగా ఉండే పదవులు ఇచ్చాడు. అదే ఎన్టీ రామారావు గారి హయాంలో పుట్టపాక రాధాకృష్ణ అని చెప్పేసి ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజున ఒక దళితుడిని, అట్లాగే టిఎన్ సదాలక్ష్మి గారు ఆమెను కూడా ఒక మంత్రి పదవులు ఇచ్చి ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీకి చెందిన ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారిదైతే, నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మాల మాదిగల్ని రెండు కళ్ళుగా చూశారు.
సమపాలనలో చూశారు. ఏ కులానికి అన్యాయం జరిగినా ఆ కులం విషయాన్ని వెంటనే తీసుకుని సమన్వయం చేయబట్టే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావాలని మాదిగలు కోరుకుంటున్నారు. మాదిగలు ఉంటేనే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే, ఇవాళ మాదిగల మద్దతు చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఇస్తున్నామంటే గతంలో ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలకు సామాజిక న్యాయం చేశారు. ఇప్పుడు 2024 సార్వత్రిక ఎన్నికల్లో 29 ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు ఉంటే 15 సీట్లు మాదిగలకు ఇచ్చి సమన్యాయం చేశారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఆయన ఉంటేనే విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మాకు మెరుగ్గా వస్తాయి. మా జాతి అభివృద్ధి ఒకటే కాదు, సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి మరొక పక్క అని రెండు కళ్ళుగా భావిస్తున్న చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మాదిగ జాతి అభివృద్ధి ఒకటే కాదు, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కూడా ముఖ్యం. కాబట్టి అన్ని కులాలు సమగ్ర అభివృద్ధి సాధించాలంటే ఇవాళ సంపద సృష్టించగలిగితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. ఉచిత పథకాల పేరుతో శ్రీలంక, జింబాబ్వే తయారైనట్లుగా ఈ రాష్ట్రాన్ని ఇవాళ అడక్క తినే వాళ్ళకి తయారు చేస్తుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఒక చేత్తో ఇవాళ మనకి ఉచితం అనే పేరుతో ఇస్తూ ఇవాళ మందు బాబులకి చీప్ లిక్కర్లేని వాళ్లే స్వయంగా కంపెనీలు పెట్టి అమ్మటం వల్ల కొన్ని కుటుంబాలు వందల వేల కుటుంబాలు చనిపోయాయి. వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి. అందుకు కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే, మళ్ళీ అధికారంలోకి వస్తే మాల మాదిగలు బానిసలుగా మారటమే కాదు, మాల మాదిగలు బిచ్చగాళ్ళుగా కూడా మారే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి పోవాలంటే సంపద సృష్టించగలిగేది చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మా జాతుల అభివృద్ధి కోసం కూడా పాటుపడింది, కృషి చేసింది, మా అభివృద్ధికి రాజకీయ చైతన్యాన్ని కూడా తెచ్చింది. ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి మొదలుకొని నారా చంద్రబాబు నాయుడు గారి వరకు మా జాతులు ఈ రోజున కూర్చొని ఇక్కడ మాట్లాడగలుగుతున్నాయి అంటే వారిచ్చినటువంటి కృషి ఫలితమే. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మాదిగలకు భవిష్యత్తు ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు వస్తేనే అన్ని కులాలు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అగ్ర కులాల్లో పేదలు కూడా ఇవాళ సంపద సృష్టించబడే విధంగా ఒక పక్క సబ్సిడీ రుణాలు ఇస్తూనే మరొక పక్క మరి మన అభివృద్ధి కోసం చేసేటటువంటి కృషి మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. ఇన్నోవా కార్లు, 1000 కార్లు దళితులకు ఇచ్చిన చరిత్ర ఏదైనా ఉందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినదే. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే దళితులకు స్వేచ్ఛ ఉంటుంది, భద్రత ఉంటుంది, భవిష్యత్తు ఉంటుందన్న నమ్మకంతో మరి ముఖ్యంగా మాదిగ జాతి అభివృద్ధి కోసం అట్టడుగునున్నటువంటి వెనకబడినటువంటి మాదిగ జాతిని తట్టి లేపింది చంద్రబాబు నాయుడు గారే. కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే అన్ని కులాలకి సామాజిక న్యాయం జరుగుద్ది, వెనకబడ్డ మాదిగ జాతికి మేలు జరుగుద్ది అనే నమ్మకంతోనే మాదిగల భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారిదే గెలుపు అనే లక్ష్యంతోనే మేము రాష్ట్రం అంతా పర్యటన చేస్తున్నాం. మాదిగ జాతి ద్రోహి జగన్మోహన్ రెడ్డి, మాదిగల వ్యతిరేకి జగన్మోహన్ రెడ్డి. ఆయన వచ్చిన తర్వాత మాకు ఒక ఉపాధి లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు, వర్గీకరణ లేదు, మా తరఫున ఒక లాయర్ అనే ప్రతినిధి సుప్రీంకోర్టులో పెట్టి మాట్లాడిన పరిస్థితి కూడా లేదు. కాబట్టి దళితుల్ని ఎక్కడికక్కడ మాల చంపేస్తా ఉంటుంటే ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో దళితుల మీద దాడులు జరుగుతుంటే బీహార్ రాష్ట్రాన్ని మించిపోయిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉంది. కాబట్టి దళితులు మాట్లాడితే దళితుల మీద కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అమరావతి దళిత రైతుల మీద కేసులు పెట్టిన హీనమైన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. కాబట్టి మాదిగల వ్యతిరేకి జగన్మోహన్ రెడ్డి. ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఈ 29 ఎస్సీ రిజర్వ్ సీట్లుంటే కేవలం మాదిగలకు 10 మాత్రమే ఇచ్చి అన్యాయం చేసిన జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మాదిగలు ఓడించాలని మేము పిలుపునిస్తున్నాం. మాదిగలే కాదు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, సంక్షేమం రావాలన్నా చంద్రబాబు నాయుడు గారు వస్తే తప్ప మరో దిక్కు లేదు, మరో పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ దళిత ద్రోహి, మాదిగ జాతి ద్రోహి జగన్మోహన్ రెడ్డిని ఓడించాల్సిందని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.
జేఏసీ అని రాష్ట్రంలో బలపం, కాళ్ళకు బలపం కట్టుకొని తిరుగుతున్నామంటే అది మా స్వార్థం కూడా ఉంది. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు గారికి మాదిగలకు ఉన్న సంబంధం ఎన్నో సంవత్సరాల నుంచి ఈరోజు మాదిగ జాతి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఉందంటే, అదేవిధంగా 22,500 ఉద్యోగాలు ఈరోజు మాదిగ జాతిలో వచ్చాయంటే అదే ఒక చంద్రబాబు నాయుడు పెట్టిన భిక్ష అని ఒక మేము అందరం కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఎస్సీ వర్గీకరణకి ఎక్కడ పోయినా మాదిగలకు సామాజిక న్యాయం చేస్తాను, ఎస్సీ వర్గీకరణ నేను కట్టుబడి ఉన్నాను, మీకోసం నేను ఏమైనా అవతల ఓట్లు కూడా వదులుకునేందుకు సిద్ధంగా ఉన్నానని పబ్లిక్ గా చెప్పే చంద్రబాబు నాయుడికి మాదిగల మద్దతు ఇవ్వడంలో ఏమాత్రం కూడా తప్పులేదని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఎన్డీఏ కూటమి
అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో బీజేపీ పార్టీ కూడా ఎస్సీ వర్గీకరణకి సుప్రీంకోర్టులో ఒక కేసు, ఎస్సీ వర్గీకరణ కేసు సుప్రీంకోర్టులో ప్రభుత్వాలు అడ్వకేట్లు ఏర్పాటు చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరసానికి ఏ మాత్రం మాదిగలను పట్టించుకోకుండా ఒక అడ్వకేట్ ని కూడా పెట్టకుండా ఈ రోజు మాదిగలు మోసం చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆ ప్రభుత్వానికి మాదిగల ఓట్లు ఎందుకు వేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఈరోజు నామినేట్ పదవుల్లో కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే సీట్లలో కానీ మాదిగల్ని లెక్కలో కూడా పెట్టుకోకుండా మాదిగలు వేస్తే ఏంటి లేకపోతే ఏంటి అనే విధంగా ఈరోజు మాదిగలు మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి మాదిగలు అసలు ఆ ఓట్లు బహిష్కరించాలి వైసీపీ పార్టీ మాదిగలందరూ కూడా గ్రామాల్లో, అది మేము ప్రతి ఒక్క గ్రామంలో కూడా తిరిగి మాదిగలందరూ వైసీపీ ప్రభుత్వానికి ఓట్లు వేయకుండా బహిష్కరించి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఎక్కడ క్యాండిడేట్లు ఉన్నారో అక్కడ కూడా మాదిగ కార్యకర్తలందరూ కూడా నిలబడి మాదిగ సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అన్ని పోలయ్యే విధంగా మేము అందరూ కూడా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అందువలన రాబోయే ఎలక్షన్ లో మాదిగలకే కాదు రాష్ట్రానికే చంద్రబాబు నాయుడు గారు చాలా అవసరం ఈరోజు. ఎందువల్లంటే ఇప్పుడు 5 సంవత్సరాలకే రాష్ట్రం అధోగతి పాలైపోయింది, బీహార్ కంటే ఘోరం అయిపోయింది. అదేవిధంగా ఈసారి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే బీహార్ కన్నా కూడా అన్ని రాష్ట్రాల కన్నా కూడా వెనకబడిపోయి ఈరోజు ఆంధ్రప్రదేశ్ తీవ్రమైన పరిస్థితుల్లో ఉంటుందని మేము తెలియజేస్తాం. అందువల్ల రాబోయే ఎలక్షన్లో చంద్రబాబు నాయుడిని ఒక మాదిగలే కాదు, అన్ని సామాజిక వర్గాలు కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకుంటేనే మన ఆంధ్రప్రదేశ్లో బతకగలమని తెలియజేస్తూ, అందువల్ల రాబోయే ఎలక్షన్లో చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మన ఏపీ ప్రజలందరి మీద కూడా ఉందని తెలియజేస్తా ఉన్నాం.
బీజేపీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ కొవ్వూరు నియోజకవర్గ అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు మాదిగ గారిని, వెంకటేశ్వరరావు గారిని గెలిపించాల్సిందిగా ఇక్కడున్న మాదిగలే కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రవర్ణ అన్ని కులాల వారు కూడా కలిసికట్టుగా ఆయన్ని గెలిపిస్తే సంక్షేమం, అభివృద్ధి అనే పదంలో చంద్రబాబు నాయుడు గారి బాటలో ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ముప్పిడి వెంకటేశ్వరరావు గారిని గెలిపించాల్సిందిగా మాదిగలందరికీ పిలుపునిస్తున్నాం. అన్ని కులాల వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళ జనసేన, బీజేపీ ఏదైతే ఉందో ఈ ఎన్డీఏ కూటమి, ఈ కూటమి అధికారంలోకి వస్తేనే మాదిగల అభివృద్ధి ఉంటుందని మేము తెలియజేస్తూ ఇక్కడున్న పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి, అదేవిధంగా కొవ్వూరు నియోజకవర్గ అభ్యర్థి వెంకటేశ్వరరావు గారిని కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా పూనుకొని ఐకమత్యంతో జనసేన, బీజేపీ వారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని గెలిపించాలని సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పేరు వేజెండ్ల సుబ్బారావు మాదిగ, నవీన్ మాదిగ చర్మకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్రంలో మాదిగలు 50 లక్షలకు పైగా ఉన్నారు. వారిలో చెప్పులు కుట్టేవారు, డప్పులు కొట్టేవారు 15 లక్షల పైగా ఉన్నారు. మొట్టమొదటిగా చర్మకారులకి, డప్పు కళాకారులకి పెన్షన్లు ఏర్పాటు చేసిందే టీడీపీ ప్రభుత్వం. మరి అలాంటి టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకునే ఉద్దేశంతో రాష్ట్రం మొత్తం ఒక మాదిగ కుల సంఘాలన్నీ జేఏసీగా ఏర్పడి రాష్ట్రం మొత్తం తిరుగుతూ చంద్రబాబు గెలిపే మాదిగల గెలుపుగా మేము భావిస్తూ ఈ రాష్ట్రం మొత్తం తిరుగుతూ పేరుపోగు వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తూ ముందుకెళ్తున్నాము. రానున్న రోజుల్లో టీడీపీని గెలిపించుకొని టీడీపీ ద్వారా ఈ ప్రభుత్వంలో మేము ఏమి నష్టపోయామో మరి టీడీపీ ప్రభుత్వం అవన్నీ మేము సాధించుకునే విధంగా ముందుకెళ్లాలని మా నవీన్ మాదిగ చర్మకారుల సంక్షేమ సంఘం తరపు నుంచి మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.